Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో టెట్ జనవరి రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించిన రిజల్ట్ విడుదలైంది. ఆ రిజల్ట్కి సంబంధించిన అన్ని విషయాలు అయితే వార్తా పేపర్లో రాయడం జరిగింది. అఫీషియల్ వెబ్సైట్లో కూడా అప్డేట్ చేసిరు. ఫైనల్ కీతో పాటు రిజల్ట్ ఇవ్వడం జరిగింది. రెండు కూడా వెబ్సైట్లో అప్డేట్ చేసిరు. మీరు కావాలంటే అక్కడ చెక్ చేసుకోవచ్చు, హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేసి. టెట్ రిజల్ట్స్ విడుదల, లక్ష మంది క్వాలిఫై. పేపర్ వన్లో డెబ్బై రెండు శాతం, పేపర్ టూలో ముప్పై తొమ్మిది పాయింట్ ఒకటి ఒకటి శాతం మంది ఉత్తీర్ణత. సోషల్ స్టడీస్లో ముప్పై ఐదు పాయింట్ ఎనిమిది ఆరు శాతం, మ్యాథ్స్ అండ్ సైన్స్లో నలభై రెండు పాయింట్ మూడు ఏడు శాతం క్వాలిఫై. గతేడాది కంటే పెరిగిన పాస్ పర్సంటేజ్. టెట్లో సత్తా చాటిన ఇన్ సర్వీస్ టీచర్లు. టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ ఫలితాలు విడుదలైనవి. సోమవారం రాత్రి జరిగిన గందరగోళానికి తెరదించుతూ విద్యాశాఖ అధికారులు మంగళవారం రాత్రి అధికారికంగా రిజల్ట్స్ విడుదల చేశారు. ఫైనల్ కీతో పాటు ఫలితాలను అఫీషియల్ వెబ్సైట్లో ఉంచారు. అభ్యర్థులు తమ హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేసి ఫలితాలు తీసుకోవచ్చు. జనవరి మూడు నుంచి ఇరవై వరకు టెట్ ఎగ్జామ్స్ నడిచినాయి. మొత్తం లక్షా తొంభై ఐదు వేల నూట ఎనభై ఒకటి మంది అభ్యర్థులు పరీక్ష రాశారు. ఇందులో ఒక లక్ష రెండు వందల డెబ్బై మంది అంటే fifty one point three seven percent qualify అయ్యారు టోటల్గా పేపర్ వన్ పేపర్ టూ తీసుకుంటే. సగానికి పైగా అభ్యర్థులు అర్హత సాధించారు. ఎస్జిటి పోస్టులకు అర్హత కల్పించే పేపర్ వన్లో భారీగా ఉత్తీర్ణత సాధించారు. డెబ్బై రెండు శాతం క్వాలిఫై అయ్యారు. డెబ్బై ఒక్క వెయ్యి నూట తొంభై ఎనిమిది మంది పరీక్ష రాస్తే యాభై ఒక్క వెయ్యి రెండు వందల అరవై ఆరు మంది ఉత్తీర్ణత సాధించారు. ఇది ఇన్ సర్వీస్ టీచర్లు. పేపర్ టూలో ముప్పై తొమ్మిది పాయింట్ ఒకటి ఒకటి శాతం మంది అర్హత సాధించారు. దీంట్లో మ్యాథ్స్ అండ్ సైన్స్లో అరవై తొమ్మిది వేల ఎనిమిది వందల అరవై ఒకటి మంది రాస్తే ఇరవై తొమ్మిది వేల ఐదు వందల తొంభై ఎనిమిది మంది అంటే forty two point three seven percent maths and సైన్స్లో క్వాలిఫై అయ్యారు. ఇక సోషల్లో యాభై నాలుగు వేల నూట ఇరవై రెండు మంది పరీక్ష రాస్తే పంతొమ్మిది వేల నాలుగు వందల ఆరు మంది క్వాలిఫై అయ్యారు. ముప్పై ఐదు పాయింట్ ఎనిమిది ఆరు శాతం క్వాలిఫై అయ్యారు. టీచర్ల హవా. టెట్ ఫలితాల్లో ఇన్ సర్వీస్ టీచర్లు సత్తా చాటారు. పేపర్ వన్లో ఇరవై ఐదు వేల మూడు వందల ఎనభై ఏడు మంది రాస్తే పంతొమ్మిది వేల ఐదు వందల యాభై ఏడు మంది క్వాలిఫై అయ్యారు. పేపర్ టూ మ్యాథ్స్ అండ్ సైన్స్లో ఇరవై మూడు వేల రెండు వందల తొంభై మూడు మంది గాను పదకొండు వేల నూ నాలుగు వందల నలభై నాలుగు మంది, సోషల్లో పదహారు వేల తొమ్మిది వందల ఇరవై ఐదు మంది రాస్తే ఆరు వేల ఎనిమిది వందల తొంభై రెండు మంది అర్హత సాధించారు. గత టెట్తో పోలిస్తే టెట్ పర్సంటేజ్ ఈసారి భారీగా పెరిగింది. జూన్లో నిర్వహించిన టెట్లో పేపర్ వన్లో అరవై ఒకటి పాయింట్ ఐదు సున్నా ఉంటే ఇప్పుడు డెబ్బై రెండు శాతం క్వాలిఫై అయ్యారు. ఈసారి డెబ్బై రెండు శాతం పెరిగింది. పేపర్ టూలో ముప్పై మూడు పాయింట్ తొమ్మిది ఎనిమిది శాతం మంది క్వాలిఫై కాగా ఈసారి ముప్పై తొమ్మిది పాయింట్ ఒకటి ఒకటి శాతానికి పెరిగింది. ఇక్కడ క్లియర్గా అయితే ఇవ్వడం జరిగింది టెట్ ఫలితాలు. పేపర్ వన్లో డెబ్బై ఒక్క వెయ్యి నూట తొంభై ఎనిమిది, ఆల్రెడీ ఇంతకుముందే మనం చూసినాం ఇది. యాభై ఒక్క వెయ్యి రెండు వందల ఇరవై ఆరు మంది క్వాలిఫై అయ్యారు, seventy two percent. Maths and science paper టూలో అరవై తొమ్మిది వేల ఎనిమిది వందల అరవై ఒకటి మందికి ఇరవై తొమ్మిది వేల ఐదు వందల తొంభై ఎనిమిది మంది అంటే forty two point three seven percent. Paper two సోషల్లో యాభై నాలుగు వేల నూట ఇరవై రెండు మందికి పంతొమ్మిది వేల నాలుగు వందల ఆరు మంది ముప్పై ఐదు పాయింట్ ఎనిమిది ఆరు శాతం క్వాలిఫై అయ్యారు. ఇక మొత్తం లక్ష తొంభై ఐదు వేల నూట ఎనభై ఒకటి మందికి లక్ష రెండు వందల డెబ్బై మంది క్వాలిఫై అయ్యారు. ఇది ఫ్రెండ్స్, ఈ అఫీషియల్ వెబ్సైట్లో ఉంది అప్డేటెడ్గా. ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని మీ మార్క్స్ని కామెంట్ రూపంలో పెట్టే ప్రయత్నం చేయండి. Thank you, thank you very much.